అదేం తినుడు, ఆగబడి తినద్దు.
ఏ ఊరుకో అమ్మా.
మరి నువ్వేమన్నా కొనిచ్చినావా మాకు? అక్క మర్చిపోయినా మాకు మరి గిట్టేస్తుంది. ఏమో.
ఏమైందిరా గిడ కూర్చురు? పచ్చడి తాగిరారా?
తాగినాం. నువ్వు తాగినావా?
ఈడ తాగేయండి, మా కూర చేస్తారా?
మేము చేస్తాం.
చేసిస్తా. ఎన్నడు తాగలేరా? చేసిస్తారా మరి నాకు?
చేసిస్తాం, మస్తు చేసిస్తాం. అన్న పైసలు ఖర్చు అవుతాయి.
500 ఖర్చు అయినా సరే మంచిగా చేయాలి మరి, సరేనా?
సరే.
నువ్వు షాప్ కాడికి పో, నేను గూగుల్ పే చేస్తా నాకు. పోయి నా పేరు చెప్పు. ఎలా అయితే పచ్చడి తాగబోతున్నా ఫస్ట్ టైం లైఫ్లో, ఫస్ట్ టైం. ఏ ఇన్స్టాలో పోస్ట్ పెడితే అలా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఫస్ట్ టైం నేను పచ్చడి తాగబోతున్నా, మీరు తాగారా ఎప్పుడైనా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైంది పోరగాళ్ళు అటే పోయారు? ఇంతసేపు అవుతుంది ఇంకా రాలేదు. ఫోన్ పైసలు కొట్టి కూడా చాలాసేపు అవుతుంది. ఏమైంది గింతసేపు అయింది అటే పోయారు? పచ్చడి చేస్తా అంటే అటే పోతాయి.
అన్నదా పచ్చడి చేద్దాం.
నువ్వు చేయరా, మీరు చేస్తూ ఉండండి, నేను గేమ్ ఆడుకుంటూ ఉంటా.
ఒరే బుర్ర తక్కువ ఎదవా.
A few moments later.
చెప్పరా.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు కానీ మామిడికాయలు తేపోరా రెండు. ఆకలి.
ఎక్కడి?
ఏ కాడ చెట్టు ఉందిగా మీది, తీసుకురాపో.
ఏం
నీకు రోజు రోజుకి పని తక్కువ పంచులు ఎక్కువ అయిపోతున్నారు.
పొద్దుగాల నువ్వు పచ్చడి చేసుకున్నావు, నాకు ఇచ్చినావా? పిలిచినావా కనీసం?
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు. తీసుకో.
పిలవకపోతే ఇప్పుడు దేవా.
ఏం పొద్దుగాల పచ్చడి కానీ పిలిస్తే అయిపో. ఏమైంది మా కడుపు పడుకుంటున్నావు?
ఏదో అవుతున్నా. ఏం లేదు, ఏం లేదు,
ఏం లేదా? ఏదంటే ఏమైనా అవుతుందా మరి?
ఏం లేదు.
లేదా?
తేపో నువ్వైతే మామిడికాయలు తేపో.
పాపా ఒక్క నిమిషమా? ఏమైంది? అరే
ఏం లేదు, ఏం లేదు. అయితే తేపోరా.
పాపమా? అరే కా ఏడికి?
ఇప్పుడు వస్తా, ఇప్పుడు వస్తా.
అరే
ఏ స్పీడురా స్పీడురా దా మళ్ళా.
ఏమైంది? నీరసంగా అయిపోయిందా నీ పని?
ఏం లేదు, ఏం లేదు.
ఏమైంది మరి?
నేను అప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది అని.
అంతేనా?
నువ్వైతే మామిడికాయలు తేపో.
పాపమా మరి దా.
ఒక్క నిమిషం, ఇప్పుడు వస్తా.
ఎప్పుడు ఒక నిమిషం, ఏడిగానే ఒక నిమిషం నీదిగా.
అంతేనా?
మళ్ళీ పిలుస్తుందిరా.
ఏం పిలుస్తుంది?
ప్రకృతి.
ఓ ఊరుకో ఊరుకో ఇక.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
బా మరి మామిడికాయలు తెంపి అన్న మరి
మామిడికాయలు పోరా, ఇప్పుడే వస్తా.
ఏమైంది? ఏడికి మళ్ళీ అయిపోయా? ఆహా, నువ్వు నన్ను విలువందే నయమైంది, నేను తాగందే నయమైంది. అయ్యా నీ వద్దు, నీ వద్దు, నీ సంసారం వద్దు.
అరే ఏంట్రా ఇది?
యాందిరయ్యా యాం చేస్తున్నా?